బులెటిన్లో బ్రేకింగ్ చూస్తున్నాం. మంగళగిరిలో deputy CM Pawan Kalyan camp ఆఫీస్పై గుర్తు తెలియని డ్రోన్ ఎగిరింది. మధ్యాహ్నం 1:30 నుంచి 1:50 మధ్య డ్రోన్ ఎగిరింది. నిర్మాణంలో ఉన్న పార్టీ ఆఫీస్ భవనంపై డ్రోన్ ఎగిరింది. డీజీపీ ఆఫీస్కు డిప్యూటీ సీఎం కార్యాలయ సిబ్బంది ఇప్పటికే సమాచారం ఇచ్చారు. గుంటూరు జిల్లా కలెక్టర్ ఎస్పీకి ఈ విషయం తెలిపారు. ఇటీవలే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మన్యం పర్యటనలో నకిలీ ఐపీఎస్ కలకలం సృష్టించాడు. బుక్ ఫెస్టివల్ ప్రారంభానికి వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ స్టాల్స్ దగ్గర ఉండగా విద్యుత్ అంతరాయం కలిగింది. ఇలా వరుస ఘటనలు జరగడం కలకలం రేపుతోంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ జరుగుతున్న. శ్రీనివాస్, అసలు ఏం చెప్తున్నారు? డిప్యూటీ సీఎం క్యాంప్ ఆఫీస్ పై, ఒక డిప్యూటీ సీఎం ఆఫీస్ మీద ఇలా డ్రోన్లు, తెలియని డ్రోన్లు ఎగిరాయంటే అసలు ఎలా చూడాలి? ఏం చేస్తున్నారు సెక్యూరిటీ?
సతీష్, ఈ రోజు మధ్యాహ్నము 1:30 నుంచి 1:50 ప్రాంతంలో దాదాపు అరగంటకు పైగా ఒక గుర్తు తెలియని డ్రోన్ డిప్యూటీ సీఎం క్యాంపు కార్యాలయము, అలాగే పార్టీ కార్యాలయమైన మంగళగిరిలో అతని కార్యాలయం ఉంది. అక్కడ ఈ గుర్తు తెలియని డ్రోన్ కూడా దాదాపు అరగంటకు పైగా అక్కడ చక్కర్లు కొట్టింది. అక్కడ పార్టీ ఆఫీసుకు సంబంధించి కూడా కొత్తగా భవన నిర్మాణాలు కొనసాగుతున్నాయి. భవన నిర్మాణాలకు సంబంధించి కూడా అక్కడ కొత్త కొద్ది కూడా నిర్మాణాలు జరుగుతున్నాయి. అయితే ఈ డ్రోన్ అనుమానాస్పదంగా తిరగడంతో అక్కడ దాదాపు అరగంట నుంచి ఇంకా ఎక్కువసేపే అక్కడ ఆ డ్రోన్ చక్కర్లు కడుతూ తిరగడంతో కూడా అక్కడ ఉన్న భద్రతా సిబ్బందికి అనుమానం వచ్చింది. అయితే ఈ డ్రోన్ ఎక్కడిది, ఎవరు దాన్ని రిమోట్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి రిమోట్ చేస్తున్నారు అనే యాంగిల్ కూడా వాళ్ళు వెంటనే అప్రమత్తమయ్యారు. అయితే ఈ డ్రోన్ వ్యవహారంతో కూడా అక్కడ ఉన్న సిబ్బంది కావచ్చు, కార్యాలయ సిబ్బంది కావచ్చు, అలాగే సెక్యూరిటీ వాళ్ళు అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సెక్యూరిటీ కావచ్చు, వీళ్ళంతా కూడా ఒకసారిగా అప్రమత్తమయ్యారు. ఆ డ్రోన్ ఎక్కడి నుంచి తిరుగుతుంది, ఎవరు దాన్ని ఆపరేట్ చేస్తున్నారు, చుట్టుపక్కల మొత్తం వాళ్ళు కూడా గాలింపు చర్యలు చేపట్టారు. అయితే డ్రోన్ దాదాపు అక్కడే కార్యాలయం చుట్టూ చక్కలు గుర్తు కూడా విజువల్స్ తీసుకున్నట్టు కూడా వాళ్ళు గుర్తించడం జరిగింది. దీంతో వాళ్ళు ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు. ఈ సమాచారాన్ని అంటే డ్రోన్ ఒక గుర్తు తెలియని డ్రోన్ వచ్చి అధికారికంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధికారిక నివాసము అలాగే పార్టీ కార్యాలయంలో వచ్చి అక్కడ గుర్తు తెలియని డ్రోన్ చక్కర్లు కొడుతున్న పైన కూడా వాళ్ళు ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు. అయితే ఈ విషయాన్ని కూడా వాళ్ళు వెంటనే అక్కడ ఆ పార్టీ ముఖ్య నేతలు కూడా సమాచారం అందించారు సెక్యూరిటీ సిబ్బంది. అయితే ముఖ్య నేతలు కూడా దీనిపైన మొత్తం ఆరా తీశారు. వెంటనే వాళ్ళు డీజీపీ ఆఫీస్ కూడా వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే గుంటూరు జిల్లా ఎస్పీ, అలాగే గుంటూరు జిల్లా కలెక్టర్ కూడా ఏదైతే ఈ డ్రోన్ వ్యవహారం ఉందో దానిపైన కూడా వాళ్ళు ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే గతంలో చూసుకున్నప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భద్రత పైన కూడా కొద్దిగా ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. కేంద్ర నిఘా వర్గాలు కూడా గతంలో కూడా కొద్దిగా హెచ్చరికలు చేసినట్టు కూడా మనకు సమాచారం ఉంది. ఇటీవల చూసిన పరిణామాలు చూస్తే ఒక్కొక్కటిగా చూసుకుంటే మటుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భద్రత పైన కూడా ఒక విధమైన అనుమానాలు రేకెత్తిస్తాయని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే ఇటీవల ఆయన మన్యం పర్యటన అంటే విశాఖలోని మన్యం గిరిజన ప్రాంతంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్వయంగా వెళ్లడం అక్కడ పర్యటించారు. 3 రోజుల పాటు అక్కడ పర్యటించిన సమయంలో ఒక గుర్తు తెలియని వ్యక్తి నకిలీ ఐపీఎస్ అధికారి వేషంలో పవన్ కళ్యాణ్ ఫాలో అవుతూ అతని వెంటే తిరుగుతున్నా కూడా అక్కడ రక్షణ సెక్యూరిటీ సిబ్బంది కూడా అతన్ని గుర్తించలేకపోయారు. అంత పర్యటన ముగించుకొని వచ్చాక అప్పుడు అతను ఎవరు, నకిలీ ఐపీఎస్ అధికారి ఎవరు అని చెప్పేసి అప్పుడు వెల్లడైంది. అయితే ఇలా అంటే 3 రోజుల పాటు అతను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో పాటు వెంట ఉన్నా కూడా అక్కడ సిబ్బంది కావచ్చు, స్థానిక పోలీసులు కావచ్చు, స్థానిక ఎస్బీ పోలీసు కావచ్చు, అలాగే ఇంటెలిజెన్స్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అతని గుర్తుపట్టలేకపోవడం ఎంతో అక్కడ పరిస్థితులు మనం అద్దం పడుతున్నాయి. అంటే ఇటీవల కూడా ఇక్కడ విజయవాడలో కూడా ఒక బుక్ ఫెస్టివల్ కూడా అతను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా అతను కార్యక్రమంలో ఉండగానే అక్కడ విద్యుత్ కూడా అంతరాయం ఏర్పడింది. ఇలా ఒక్కొక్కటిగా చూస్తుంటే కొద్దిగా అతని ఆ భద్రత విషయంలో డొల్లతనం వెల్లడవుతున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. ఒక రకమైన ఆందోళనకరమైన కూడా వ్యక్తమవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల చూసుకుంటే అతను కూటమి సర్కార్లోకి డిప్యూటీ సీఎం స్థాయిలో అధికారం చేపట్టాక అతను ఎప్పుడు నిత్యం కూడా ప్రజల కోసం, ప్రజల బాగోగుల కోసం అతను ఎప్పుడు పరితపిస్తూ కూడా పలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపడుతూ వస్తున్నారు. మరోవైపు చూసుకుంటే గత YCP ప్రభుత్వం ఏవైతే ఉన్నాయో అక్రమాలు కావచ్చు, అప్పుడు జరిగిన ఏదో ఆర్థిక వ్యవస్థ సర్వనాశనం చేసి పెట్టారో దానిపైన కూడా అతను పూర్తిగా ఫోకస్ చేస్తూ కూడా అతను వెళ్తున్నారు. ఇటీవల కాకినాడ పర్యటన కూడా అక్కడ పెద్ద ఎత్తున కూడా విదేశాలకు కూడా బియ్యం ఎగుమతి చేస్తున్నట్టు కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన కూడా వెల్లడైంది. తేటతెల్లమైంది. దాదాపు ఆ కోట్లాది రూపాయల అక్కడ రేషన్ బియ్యం కూడా అక్రమంగా విదేశాలకు తరలిస్తున్నట్టు కూడా గత ప్రభుత్వం నుండి కొంత ముఖ్య నేతలు ఇదంతా చేస్తారని కూడా మొత్తం విచారణలో వెల్లడైంది. అయితే ఈ నేపథ్యంలో ఇలాంటి అక్రమాలు, అవినీతి గత YCP ప్రభుత్వంలో వెలికితీస్తున్న నేపథ్యంలో కొందరు గుర్తు తెలియని వ్యక్తుల మీద ఒక విధంగా కూడా ఒక ద్వేషం పెంచుకున్నట్టు కూడా కొందరు చెప్తున్నట్టు, YCP దేశంలో కొందరు ద్వేషం పెంచుకున్నట్టు కూడా Janasena కార్యకర్తలు, నేతలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇలా పార్టీ కార్యాలయం, అది కూడా డీజీపీకి ఆఫీస్ కి కూతవేటు దూరంలో ఉన్న ఏదైతే Janasena పార్టీ కార్యాలయం ఉందో అక్కడ ఇక్కడ గుర్తు తెలియని డ్రోన్ వచ్చి దాదాపు అక్కడ అరగంటకు పైగా చక్కర్లు కొడుతూ కూడా అక్కడ మొత్తం విజువల్స్ తీసుకొని అక్కడ ఇంటి పరిస్థితి ఎలా ఉంది, ఆఫీస్ పరిస్థితి ఎలా ఉంది, సిబ్బంది ఎంతమంది ఉన్నారు అని మొత్తం కూడా విజువల్స్ వాళ్ళు అక్కడ షూట్ చేసుకొని కూడా వెళ్ళడం పైన కూడా ఆందోళన వ్యక్తం అవుతుంది. మొత్తం చూసుకున్న మటుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భద్రత విషయంలో ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. ఒకవైపు అతనికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు పెద్ద ఎత్తున భారీ బందోబస్తు ఉంటున్నా కూడా అతను పవన్ కళ్యాణ్ ప్రజల్లోకి ఎప్పుడు నిత్యం వెళ్తుండే వ్యక్తి. అతను సెక్యూరిటీ కూడా పట్టించుకోకుండా కూడా ప్రజలతో మమేకమై అనేక కార్యక్రమాలు చేపడుతుంటారు. ఈ రోజు కూడా చూసుకుంటే మళ్ళీ అతను గుంటూరులో కూడా అతను స్వచ్ఛ భారత్ కార్యక్రమం కూడా, తన స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం కూడా పవన్ కళ్యాణ్ వెళ్ళడం జరిగింది. అక్కడ స్థానికులతో కూడా అతను మమేకమయ్యారు. ఇట్లా సెక్యూరిటీ రీజన్స్ ఉన్న సెక్యూరిటీ ఒకవైపు భద్రత అతనికి క్లిష్టంగా ఉన్నా కూడా అతను మటుకు ఇవన్నీ లెక్క చేయకుండా మటుకు ప్రజల్లోకి వెళ్తున్నారు. మరోవైపు చూసుకుంటే ఇలాంటి ఘటనలు మటుకు ఆందోళన లెక్కిస్తాయని చెప్పి చెప్పుకోవచ్చు. మొత్తం అంటే డీజీపీ ఆఫీస్ కి కూతవేటు దూరం ఉన్నా కూడా పార్టీ ఆఫీస్ కి భద్రత కరువు అయినప్పుడు మొత్తం అతను పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో పర్యటించే నేపథ్యంలో కూడా ఎలాంటి భద్రత తీసుకుంటారో, ఇప్పుడు భద్రత నిఘా లోపమా, లేకుంటే అక్కడ ఉండే ఇంటెలిజెన్స్ నిఘా లోపమా, లేకుంటే ఎస్బీ పోలీసులు, స్థానిక ఎస్బీ పోలీసులు నిఘా వైఫల్యం. మొత్తం చూసుకున్న మటుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏదైతే ఇప్పుడు డ్రోన్ వ్యవహారం ఉంది, ఇప్పుడు ఆందోళన రేకెత్తిస్తుంది. అతని భద్రత పైనే ప్రశాంతగా మారింది. మరి భవిష్యత్తులో డిప్యూటీ సీఎం గా హోదాలో కూడా అతను పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఇలాంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర నుంచి కావచ్చు, ఇలాంటి భద్రతా చర్యలు చేపడతామని చెప్పేసి మనం చూడాల్సి ఉంటుంది. అయితే మొత్తం దీనిపైన కూడా ఇప్పటికే గుంటూరు పోలీసు కావచ్చు, అటు డీజీపీ ఆఫీస్ వరకు ఈ డ్రోన్ వ్యవహారం పైన కూడా మొత్తం వాళ్ళు కూడా ఆరాధిస్తారు. ఆ డ్రోన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు దాన్ని ఆపరేట్ చేశారు, అసలు ఆ విజువల్స్ ఎందుకు తీశారనే యాంగిల్లో కూడా మొత్తం కూడా ఇప్పటికే పోలీసులు పనిలో పడ్డారు, విచారణ చేస్తున్నట్టు కూడా సమాచారం. సతీష్,
అంటే శ్రీనివాస్, ఇప్పుడని కాదు, Janasena అధినేతగా ఆయన ప్రచారానికి వెళ్ళినప్పుడు కావచ్చు, అంతకు ముందు కావచ్చు, ఎప్పటికప్పుడు ఇంటెలిజెన్స్ నుంచి హెచ్చరికలు వస్తూనే ఉన్నాయి. ఆయనకి థ్రెట్ ఉందంటూ ఎప్పటికప్పుడు వాళ్ళు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ స్వయంగా ఫ్యాన్స్ రూపంలో వచ్చి బ్లేడ్లతో కోస్తున్నారు, గోళ్లతో గుచ్చుతున్నారు. సో ఇలాంటివి ఆయన స్వయంగా చెప్పడం చూస్తాం. సో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అనేక సంఘటనలు, మీరు చెప్పినట్టుగా మన మన్యం జిల్లాలో ఒక ఐపీఎస్ రూపంలోనే వచ్చి అంతసేపు తిరిగినా ఎవరు పట్టించుకోకపోవడం, ఇలా ఘటన జరిగిన 2-3 రోజులు ఏదో చర్చించుకోవటం అలాగే అయిపోతుంది. కానీ ఒక అధికారులు డిప్యూటీ సీఎం హోదాలోని వ్యక్తికి కూడా ఎందుకు ఇంత మేనమేషాలు లెక్కిస్తున్నారు భద్రత విషయంలో? ఎప్పటికప్పుడు భద్రత ఇంకా భారీగా కల్పించాలి, ఎక్కడికక్కడ హైలైట్ ప్రకటించాలి, హై సెక్యూరిటీ కల్పించాలని ఒక పక్కన డిమాండ్స్ వస్తున్నా దేనికి ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు.
అయితే మనం చూసుకునే మటుకు Janasena పార్టీ అధినేతగా ఎన్నికలకు ముందు నుంచి అతని మీద కొన్ని శక్తులు అతన్ని రాజకీయంగా అడ్డుకుంటూ వస్తున్నాయని చెప్పుకోవచ్చు. గతంలో కూడా అతన్ని ప్రచార సభల్లో కావచ్చు, అతని పర్యటనలు కావచ్చు, కొన్ని శక్తులు మటుకు అతన్ని అన్ని విధాలుగా కూడా ఎక్కడికక్కడ అడ్డుకునే విధంగా కూడా కొన్ని ప్రయత్నాలు జరిగాయి. అవి మనం కళ్ళారా చూసాం. అయితే ఇప్పుడు తాజాగా చూసిన అతను డిప్యూటీ సీఎం హోదాలో, ఒక మంత్రి హోదాలో ఇప్పుడు అధికారికంగా భద్రత గట్టిగా ఉంటుంది, నిఘా ఉంటుంది. అయినా కూడా కొందరు వ్యక్తులు అతన్ని ఎట్లా తిరిగి అతను ఇబ్బంది పెట్టే రకంగా కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా ఇటీవల జరిగిన సంఘటనలు కూడా తేటతెల్లమవుతున్నాయి. అయితే దీని విషయంలో మనకి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అతనికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి అతని భద్రతను దృష్టిలో ఉంచుకొని, అతని ప్రాణాలను దృష్టిలో ఉంచుకొని, అతనికి ముప్పునే ఒక హెచ్చరికల నేపథ్యంలో ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మరింత అతనికి కట్టుదిట్టమైన భద్రత చేపట్టాల్సిన అవసరం ఉంటుంది. అదే సమయంలో కూడా ఆయనకు సెక్యూరిటీ అంటే పర్సనల్ సెక్యూరిటీగా ఉండే వాళ్ళని కూడా సంఖ్య పెంచాల్సింది. అలాగే ఇప్పుడంటే అతను జెడ్ కేటగిరీ కూడా తేవాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి కూడా Janasena పార్టీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ భద్రత సెక్యూరిటీ విషయంలో కేంద్ర ప్రభుత్వం ఏదైతే Z+ category కావచ్చు, అలాంటి హోదా ఇచ్చి అతనికి ప్రత్యేకంగా సెక్యూరిటీ కల్పించాలని చెప్పేసి కూడా Janasena పార్టీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. అయితే చాలా రోజులుగా కూడా ఈ విషయం కేంద్రం కూడా పరిశీలిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా సెక్యూరిటీ పెంచే విధంగా కూడా చర్యలు చేపట్టాల్సిన అవసరం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అయితే మొత్తం చూసుకున్న మటుకు ఒక విధమైన ఆందోళన వ్యక్తం అవుతుందని చెప్పేసి Janasena పార్టీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భద్రత పైన కూడా వాళ్ళు తీవ్రంగా విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇంకా పటిష్టమైన చర్యలు చేపట్టాల్సిన ఉందని చెప్పేస్తున్నారు. అయితే ఒకవైపు అతనికి సెక్యూరిటీ విషయంలో కూడా అతను అంటే యాక్చువల్ చెప్పాలంటే మొన్న మన్యం పర్యటనలో కూడా పవన్ కళ్యాణ్ ని హెలికాప్టర్ ద్వారా పర్యటన చేయాల్సి చెప్పేసి అతని వ్యక్తిగత సిబ్బంది సూచించినా కూడా హెలికాప్టర్ వెళ్తే మనం ప్రజల సమస్యలు తెలుసుకోలేము, ప్రజల్లో మమేకం కాలేము, అక్కడ దగ్గర ఉండి మనము వాళ్ళతో కలిగి తిరిగితే మనకు సమస్యలు అర్థమవుతాయని చెప్పేసి ఆయన స్వయంగా రోడ్డు మార్గాన్ని అతను పర్యటించడం జరిగింది. అయితే ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు సెక్యూరిటీ రీజన్స్ నేపథ్యంలో కూడా మరి పవన్ కళ్యాణ్ పర్యటన కూడా మరింత కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి కూడా Janasena పార్టీ నేతలు డిమాండ్ చేస్తారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో మటుకు వెంటనే ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మరింత భద్రతా చర్యలు చేపట్టాలని చెప్పేసి Janasena పార్టీ నేతలు కోరుతున్నారు. మరోవైపు చూసుకుంటే ఖచ్చితంగా Z+ కేటగిరీలో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేర్చి అక్కడ ఇంకా అతనికి ఎన్డీఆర్ఎఫ్ వంటి స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ సిబ్బందితో కూడా భద్రతా చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా Janasena పార్టీ నేతలు చేస్తున్నారు. మరి ఈ వ్యవహారంలో సీఎం చంద్రబాబు నాయుడు ఎలాంటి భద్రతా చర్యలకు ఆదేశాలు ఇస్తారో, డీజీపీ కూడా ఎలాంటి రియాక్ట్ అవుతారని చెప్పేసి మనం చూడాల్సి ఉంటుంది. మొత్తం మీద మటుకు ఇప్పుడు ఈ రోజు జరిగిన ఒక డ్రోన్ వ్యవహారం అవుతుందో అక్కడ పార్టీ ఆఫీస్ పైన అది కలయి తిరగడం పైన కలకలం రేపుతుంది. ఇప్పటికే Janasena పార్టీ ముఖ్య నేతలు కూడా దీనిపైన వాళ్ళ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ తో పాటు ఎస్పీ అలాగే డీజీపీ కూడా దీని మీద వెంటనే రియాక్షన్ కావాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు సతీష్.
అంటే ఎలా చూడాలి శ్రీనివాస్, ఎప్పటికప్పుడు ఏదైనా ఇష్యూ జరుగుతుంటే Z+ category భద్రత కల్పించాలని పార్టీలకు అతీతంగా అందరూ చెప్తున్న మాటే. కానీ ఎందుకంటే టెక్నికల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే ఎందుకు కల్పించలేకపోతున్నారు? రేపటి నుంచి సంక్రాంతి తర్వాత 15 రోజుల పాటు నేను ప్రజల్లోనే ఉంటా అని స్వయంగా చెప్తున్నారు. 15 రోజులు ప్రజల్లో కలిగి తిరుగుతానంటున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఇలాంటి అంశాలన్నీ జరుగుతున్నప్పుడు ఆటోమేటిక్గా ఆందోళన, భయం అనేది జనరల్గానే వస్తుంది, ప్రతి ఒక్క కార్యకర్తకి కావచ్చు, ప్రతి ఒక్క అభిమానికి కావచ్చు.
అంటే
కానీ భద్రత కల్పించాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? ఎవరు ఇనిషియేట్ తీసుకోవాలి?
రాష్ట్ర ప్రభుత్వం పరంగా మటుకు ఇక్కడ ఎంతవరకైనా అతనికి భద్రత కావాల్సిన అంశంలో మటుకు రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఎంతైనా భద్రత సిబ్బందిని నియమించే అవకాశం ఉంటుంది. అంటే అతనికి కావాల్సిన సెక్యూరిటీ పెంచే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వ హయాంలో ఉండే ఇక్కడ ఉండే స్పెషల్ బెటాలియన్ పోలీసులు కావచ్చు, ఇతర ఎస్పీఎఫ్ పోలీసులు కావచ్చు, లోకల్ పోలీసులు కావచ్చు, ఇలా ఎక్కడికక్కడ 3 అంచెల భద్రత కావచ్చు, 4 అంచెల భద్రత కావచ్చు, ఇలా ఒక ఇలాంటి భద్రత చేపట్టే అవకాశం రాష్ట్ర పరిధిలోనే ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎంతైనా సెక్యూరిటీ ఇవ్వచ్చు అతనికి, అన్ని విధాలుగా అతని సెక్యూరిటీ విధంగా కూడా అతనికి పటిష్టమైన భద్రత చేపట్టేందుకు అవకాశం ఉంటుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికి డిప్యూటీ సీఎం వదులు అతనికి అవసరమైన వరకు భద్రతా చర్యలు చేపట్టారు. కానీ ఇప్పుడు వాస్తవంగా కొద్ది రోజులుగా తలెత్తుతున్న ఏదైతే అంశాలు ఉన్నాయో వాటిని దృష్టి పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం మరింత భద్రతా చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ డ్రోన్ వ్యవహారం ఏదైతుందో అది కూడా సీఎం చంద్రబాబు దృష్టికి వెళ్లే అవకాశం ఉంటుంది. దాని తర్వాత అతను కూడా చంద్రబాబు నాయుడు సీఎం కూడా అతనికి ఇంకా భద్రత పెంచే విధంగా కూడా డీజీపీకి కూడా ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఆ సమాచారం కూడా సీఎంఓ వర్గాలు కూడా అందినట్టు సమాచారము. అయితే మరోవైపు చూసుకుంటే కేంద్రం నుంచి అంటే Z+ category ఏదైతే భద్రత ఉందో అది కేంద్ర పరిధిలో ఉంటుంది. ఈ రోజు వాస్తవం చెప్పాలంటే ఈ రోజు కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా ఈ రోజు విజయవాడ పర్యటన మరి కాసేపట్లో కూడా అతను రాబోతున్నారు. ఇక్కడికి ఆయన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా స్వయంగా రాబోతున్న నేపథ్యంలో ఈ రోజు ఈ సంఘటన జరిగింది. అంటే కేంద్ర హోంమంత్రి అమిత్ షా దృష్టి కూడా ఈ సంఘటన తీసుకెళ్లే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా మనం భావించవచ్చు. ఇప్పటికే Janasena పార్టీ నేతలు కూడా కేంద్ర హోంమంత్రి శాఖ కూడా అమిత్ షాతో కూడా ఈ విషయం పైన చర్చించే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా Janasena పార్టీ నేతలు చెబుతున్నారు. ఖచ్చితంగా అంటే Z+ category భద్రత ఇవ్వాల్సింది వస్తుంటే మటుకు ఖచ్చితంగా అది కేంద్రం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షానే ఇప్పుడు సాక్షాత్ అతను ఇక్కడికి రాబోతున్న నేపథ్యంలో అతని దృష్టికి భద్రతా చర్యల పైన కూడా అతని దృష్టికి వివరించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా హోంశాఖ పరిధిలో ఈ ఎందుకు అతనికి Z+ category ఇవ్వాలా, అతనికి అంటే అతనికి ప్రాణాలకు ఏ విధమైన ముప్పు ఉంది, అంటే నక్సల్స్ నుంచి ముప్పు ఉందా, లేదంటే అతనికి ప్రత్యర్థుల నుంచి ముప్పు ఉంటుందా ప్రాణాలకు అనే విధంగా మొత్తం వాళ్ళు విచారణ చేపట్టి అందుకు అవసరమైన భద్రతా చర్యల మటుకు రాష్ట్ర కేంద్రం నుంచి కూడా కేంద్రం నుంచి ప్రత్యేకంగా స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ సిబ్బంది కూడా ఇక్కడికి ఎన్డీఆర్ఎఫ్, ఎస్టీఎఫ్ బృందాలు కూడా ఇక్కడికి అతనికి ప్రత్యేకంగా కేటాయించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం చంద్రబాబు నాయుడు చూస్తున్నాం, సీఎం చంద్రబాబు నాయుడు గతంలో అతనికి నక్సల్స్ అటాక్ జరిగింది. ఆ టైం నుంచి అతనికి Z+ కేటగిరీలో పెట్టడం జరిగింది. అలాగే జాతీయ స్థాయిలో కూడా పలువురు నేతలు కూడా Z+ కేటగిరీలో వాళ్ళకి దాదాపు 4 అంచెల భద్రతతో కూడా వాళ్ళకి రక్షణ కవచంగా ఉంటారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక కేంద్రానికి ఒక నివేదిక, ఒక వివరణ, ఒక అంటే రిప్రజెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే తమ మంత్రివర్గంలోని ఒక డిప్యూటీ సీఎం స్థాయి నేతకు కూడా ఇలా ప్రాణాలకు ముప్పు ఉంది, ఖచ్చితంగా మాకు సెంట్రల్ నుంచి కూడా మాకు రక్షణ కావాలా, Z+ category ఇవ్వాలని చెప్పేసి కూడా ఇక్కడ నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక వినతి కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సి ఉంటుంది. దాన్ని పరిశీలించాక కేంద్ర హోంశాఖ అవసరమైన చర్యలు తీసుకుంటుంది. ఖచ్చితంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రజల్లో ఉన్న ఏదైతే క్రేజ్ ఉందో, ప్రజల్లో అతను చేస్తున్న ఒక డిప్యూటీ సీఎం స్థాయి హోదా ఉన్నాడో అతనికి ఖచ్చితంగా భద్రత కల్పించే అవకాశం కూడా అప్పుడు కేంద్రం పరిశీలిస్తుంది.
Right, thank you Srinivas. Yes, deputy CM Pawan Kalyan camp office పై గుర్తు తెలియని డ్రోన్ ఎగిరింది. మధ్యాహ్నం 1:30 నుంచి 1:00.